Good evening all of you. Welcome to Praja Court Media. This is Bhanu Mekala. Today మన టాపిక్ ఓయో రూమ్స్లో లీగల్ హైటెక్ వ్యభిచారం. మీ అందరికీ తెలుసు, ఓయో రూమ్స్ అంటే మీ అందరికీ తెలుసు. ఓయో రూమ్స్లో లీగల్ హైటెక్ వ్యభిచారం ఏంటి, ఓయో రూమ్స్ వెనక మిస్టరీ ఏంటి? మన టాపిక్ ఈరోజు ఓయో రూమ్స్లో లీగల్ హైటెక్ వ్యభిచారం. ఎస్, మీరు విన్నది కరెక్టే. ఒకప్పుడు లాడ్జీలని పెట్టి పేర్లు పెట్టేవాళ్ళు. లాడ్జీలు అంటే మీరందరికీ తెలుసు. లాడ్జీ అంటే ఆ లాడ్జీల్లో చెప్పకూడనటువంటి అసాంఘిక కార్యక్రమాలు చేసేవాళ్ళు. హోటల్ వేరు, లాడ్జీలు వేరు. తర్వాత వీటికి సపరేట్గా పేరు. ఇప్పుడు హోటల్ అంటే ఇప్పుడు అఫీషియల్గా ఉండి ఒక ఫ్యామిలీ ఏదన్నా ఒక ఊరు నుంచి ఇంకొక ఊరు ట్రావెల్ చేసినప్పుడు అక్కడ ఆ ఫ్యామిలీ మొత్తం ఉండటానికి దానికి పెట్టే పేరే హోటల్. అయితే మనందరికీ తెలుసు, లాడ్జీ అనగానే లాడ్జీ అనే వాటిని ఎప్పుడెప్పుడు అంటారంటే ఎవరైనా ఇద్దరు వ్యక్తులు లాడ్జీలో దొరికిపోయారంటారు చూసారా, అప్పుడు ఆ లాడ్జీ అని సంబోధిస్తారు. అయితే మరి ఓయో రూమ్స్ ఏంటి, లాడ్జ్ ఏంటి, హోటల్ ఏంటి, ఓయో రూమ్స్ ఏంటి? ఇప్పుడు అఫీషియల్గా కొన్ని కొన్ని హోటల్స్లో, అంటే ఈ ఓయో రూమ్స్ రాకముందు కొన్ని హోటల్స్ వాళ్ళు ఏదైనా ఒక మ్యారీడ్ కపుల్ లేదంటే ఒక లవర్స్ ఏదైనా ఆ హోటల్కి వెళ్ళి వారి యొక్క ప్రైవసీని ఆ హోటల్లో గడపాలి అంటే, మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే లవర్స్ని కొంచెం వాళ్ళు ఫిజికల్గా ఉండాలి అనిపించినప్పుడు హోటల్కి వెళ్తే ఆ హోటల్ వారు మన యొక్క ఐడెంటిటీని అంటే ఆధార్ కార్డు, ఓట్ కార్డు, మన ఇద్దరు ఎవరెవరైతే ఏ ఏ కపుల్ అయితే వెళ్ళారో వాళ్ళ ఫొటోస్ తీసుకుంటారు హోటల్లో. లాడ్జిలో కూడా ఇంచుమించు లాడ్జిలో కొంచెం పట్టించుకున్నట్టుగా హోటల్ రూమ్ లాడ్జి కావాలంటే వాళ్ళు ఏదో మన అడ్రస్, డీటెయిల్స్, ఫోన్ నెంబర్స్ రాసుకొని పంపించేవాళ్ళు. మరి ఓయో రూమ్స్లో లీగల్ హైటెక్ వ్యభిచారం ఏంటి? ఓయో రూమ్స్ అంటే ఏంటంటే on your own. O O అంటే ఆన్, why అంటే యువర్, ఓ అంటే ఓన్, అంటే మీ సొంతం అనమాట. మీ మీరు ఇష్టం ఏదైనా చేసుకోవచ్చు దాంట్లో. ఓయో రూమ్స్ దాదాపు ఇప్పటికి రెండు వందల సిటీస్లో ఓయో రూమ్స్ సక్సెస్ఫుల్గా రన్నింగ్ అవుతూ ఉంది. ఎలా రన్నింగ్ అవుతుందంటే కుప్పలు తెప్పలుగా ఓయో రూమ్స్లోకి కాలేజీ వాళ్ళు, లవర్సు, మ్యారీడ్ కపుల్సు, ఇల్లీగల్ అఫైర్స్గా ఉన్న వాళ్ళు కూడా ఈ ఓయో రూమ్స్లో విచ్చలవిడితనంగా చెప్పలేనటువంటి పనులు చేస్తున్నారు. ఓయో రూమ్స్లో సరదాగా వెళ్ళి మందు కూడా తాగొచ్చు. ఓయో రూమ్స్లో ఆ ఓయో రూమ్స్ ఎట్లా ఉపయోగపడుతున్నాయి అంటే కాలేజీ స్టూడెంట్స్కి, యూత్కి, మోస్ట్ ఆఫ్ ఆల్ యూత్కి ఎట్లా ఉపయోగపడుతున్నాయి అంటే ఓయో రూమ్స్లో మన ఒక ఆధార్ కార్డు ఇస్తే చాలు, మన ఒక్క ఆధార్ కార్డు ఇస్తే మన ఫొటోస్ తీసుకోరు, మనం ఎక్కడి నుంచి వచ్చామో తీసుకోరు. ఆ ఆధార్ కార్డ్ ఆధార్ కార్డు కూడా ఎంట్రీ చేసుకుంటే చేసుకుంటారు, లేకపోతే లేదు. ఫోన్ నెంబర్ మన ఇష్టం వచ్చిన ఫోన్ నెంబర్ ఇవ్వచ్చు, మన స్విచ్ ఆఫ్ అయిన నెంబర్ ఇవ్వచ్చు, ఎవరిదైనా ఇవ్వచ్చు, వాళ్ళు రాసుకుంటారు. ఇది ప్రత్యేకంగా నీదా అనేది ఉండదు, అంత ఎంక్వైరీ ఉండదు. ఓయో రూమ్స్లో ఇంతకుముందు ఎప్పుడో ఫస్ట్లో పోలీస్ వారు రైడింగ్ రైడింగ్లు వెళ్ళేవాళ్ళు. ఈ మధ్యకాలంలో ఎక్కడా కూడా ఓయో రూమ్స్లో, అందుకే ఓయో రూమ్స్లో లీగల్ హైటెక్ వ్యభిచారం అని చెప్పింది ఎందుకనంటే మన టాపిక్, ఓయో రూమ్స్లో గంటకి అంటే చాలా తక్కువ, హోటల్స్లో చూసుకుంటే ఓయో రూమ్స్లో స్టార్టింగ్ ఏడు వందల నలభై ఐదు నుంచి ఆ రూముల రెంట్కి ఓయో రూమ్స్ వాళ్ళు ఓనర్స్ ఇస్తారు. ఎవరికి ఇస్తారు? ఎవరైతే లీగల్గా వ్యభిచారం చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళకి ఇస్తారు. అంటే లీగల్గా వ్యభిచారం అంటే లవర్స్కి, మరి అది అంతే కదా. లవర్స్ ఇప్పుడు పెళ్లి కాకముందే వాళ్ళు ఇట్లాంటి పాడు పనులు చేయటం ఏంటండి? ఈ ఓయో రూమ్స్, ఈ లాడ్జీలు, హోటళ్ళు లేకముందు ఇంతకుముందు పార్కులకు వెళ్ళేవాళ్ళు. పార్కులకు వెళ్ళి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు పక్కన సరదాగా ఒక ఫ్యామిలీ, అంటే పద్ధతి కలిగిన ఒక ఫ్యామిలీ సరదాగా భార్యా బిడ్డల పిల్లలతో ఏదైనా ఒక సాయంకాలం అలాగలాగా ఆ పార్కుల్లో కాసేపు కూర్చుందామని వస్తే, ఈ ఓయో రూమ్స్ రాకముందు ఎవరైతే ఈ కపుల్స్ ఉన్నారో ఈ కపుల్స్లు ఆ పార్కుని అడ్డాగా చేసుకుని అసాంఘిక కార్యక్రమాలు చేసేవాళ్ళు, అసాంఘిక కార్యకలాపాలు పాల్పడేవాళ్ళు. పబ్లిక్ చూస్తున్నారు, పబ్లిక్ మనం డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తున్నాం అని ఏది పట్టించుకునేవాళ్ళు కాదు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు శృంగారం చేసుకుంటారు. అయితే అయితే ఈ పార్కుల్లో ఇప్పుడు అన్ని చోట్ల దాదాపుగా స్ట్రిక్ట్గా చేయటం వల్ల ఓయో రూముల మీద పడ్డారండి. ఈ ఓయో రూముల్లో కూడా ఎట్లా ఉందంటే దారుణం అసలు. అంత కాలేజ్ స్టూడెంట్సే దారి తప్పుతున్నారు. కాలేజీలకి ఇంట్లో తల్లిదండ్రులకి కాలేజీల నుంచి కాలేజీకి అని చెప్పి రావటం, మరి వాళ్ళ లవర్స్తో ఇలా ఓయో రూములు తీసుకొని ఎంజాయ్ చేయటం. లీగల్గా హైటెక్ వ్యభిచారం అంటే ఇదే. మరి ఆ ఓయో రూముల్లో ఈ కుర్రవాళ్ళు ఎట్లా ఉన్నారంటే దారి తప్పేసేసి వెళ్ళేటప్పుడు బీర్ బాటిల్స్, మంది బాటిల్స్ కూడా తీసుకొని ఈ ఓయో రూమ్స్లో ఎవరు అడగరు కదా, ఎవరు అడగరు. ఓయో రూమ్స్ ఓనర్లో ఎవరు అడగరు. మనతో మందు బాటిల్ తీసుకెళ్ళొచ్చు, బీర్ బాటిల్ తీసుకెళ్ళొచ్చు, ఏదైనా తీసుకెళ్ళొచ్చు, ఏదైనా తాగొచ్చు. ఆ రూమ్లో మనం బుక్ చేసుకున్న ఆ గంట సేపో లేదంటే ఆ వన్ డేనో మన ఇష్టం ఏదైనా చేసుకోవచ్చు. ఎటువంటి రైడింగ్స్ ఉండవు, ఎటువంటి ఇబ్బంది ఉండదు. మన విజయవాడ, హైదరాబాదు, వైజాగ్లో ఎక్కువ ఓయో రూమ్స్ బాగా రన్ అవుతున్నాయండి. మరి సినిమా ఒక సినిమా వస్తే మూడు వందల రోజులు ఆడిద్దో లేదో నాకైతే తెలియదు, కానీ ఈ ఓయో రూమ్స్ మాత్రం మూడు వందల అరవై ఐదు సంవత్సరంలో కంటిన్యూగా ఫుల్ బిజినెస్ జరుగుతుంది. ఎందుకు అంత బిజినెస్ జరుగుతుందంటే దానికి దానికి ఉదాహరణ దారి తప్పినటువంటి యువత, దారి తప్పి చెడు మార్గంలో నడుస్తున్నటువంటి యువతి యువకులు. ఓయో రూమ్స్లో లేటర్ లీగల్గా హైటెక్ వ్యభిచారం జరుగుతుంది. హైటెక్ వ్యభిచారం అంటే మీ అందరికీ తెలుసు, ఇప్పుడు డబ్బున్న వాళ్ళు, పెద్ద పెద్ద వాళ్ళందరూ కాలేజీ అమ్మాయిలను ఎరగా వేసుకొని వాళ్ళ యొక్క కుటుంబ ఆర్థిక అవసరాలని కుటుంబ ఆర్థిక అవసరాలని వాళ్ళు పావుగా వాడుకొని ఆ అమ్మాయిలకి వీళ్ళు ఒక ఎర్రేసి డబ్బు ఆశ చూపించి రాజకీయ నాయకుల దగ్గరికి, కొంచెం బడా బాబుల దగ్గరికి, బడా సెట్ల దగ్గరికి కాలేజ్ అమ్మాయిల్ని టార్గెట్గా చేసుకొని ఈ ఓయో రూముల్లో వ్యభిచారం చేస్తున్నారు. ఇది ఎక్కువగా హైదరాబాద్లో జరుగుతుంది, విజయవాడలో జరుగుతుంది, వైజాగ్లో ఎక్కువ జరుగుతుంది. అంటే ఈ బాగా డెవలప్ అయిన ప్లేసెస్ కాబట్టి హైదరాబాద్లో సందు సందుకి పది ఓయో హోటల్స్ ఉన్నాయి. హైదరాబాద్ తెలంగాణలో సందు సందుకి పది ఓయో హోటల్స్ ఉన్నాయి. గూగుల్లో కొడితే మీకు వన్ కిలోమీటర్లోనే ఒక కిలోమీటర్కి నాలుగైదు ఓయో హోటల్స్ ఉంటాయి హైదరాబాద్లో. మన విజయవాడలో కూడా ఇంచుమించు అలాగే ఉంది, కానీ హైదరాబాద్ అంత లేదు. కానీ వైజాగ్లో మాత్రం ఓయో రూమ్స్ విచ్చలవిడితనం. ఎందుకంటే అది పాపులేషన్ ఎక్కువ ఉన్న ఏరియా, ఆల్రెడీ వైజాగ్ అంటే డెవలప్డ్ ఏరియా, ఎక్కువ సినిమాలకి కానీ అంతా అక్కడ చాలా ఆహ్లాదకరమైనటువంటి ప్లేస్ కాబట్టి ఓయో హోటల్స్ చాలా ఎక్కువగా చాలా ఎక్కువగా అక్కడ ఈ బిజినెస్ నడుపుతూ ఉంది. మొత్తం దా యువతి యువకులంతా ఇప్పుడు ఎట్లా ఉన్నారంటే దారి తప్పిపోయారు, చదువులు లేవు. కనీసం ఒక కసితో, ఒక పట్టుదలతో ఫలానా ఈ చదువు చదవాలి, ఈ చదువు చదివిన తర్వాత మనకి ఈ ఉద్యోగంలో స్థిరపడాలి అనే ఒక ఆలోచన ఈ యువతి యువకులకి ఉండట్లేదు. మరి సినిమాల ప్రభావం ఏమో కానీ, షార్ట్ ఫిలిమ్స్ ప్రభావం ఏమో కానీ, లేదంటే మన మొబైల్స్ ప్రభావం ఏమో కానీ, మొత్తం ఎక్కడ చూసినా మన మొబైల్ పట్టుకుంటే ఈరోజు మొత్తం డబుల్ మీనింగ్ డైలాగ్స్తో ఇష్టం వచ్చినటువంటి అసభ్యకరమైనటువంటి ఆ బీప్ సౌండ్ కూడా లేకుండా ఆ రకమైనటువంటి మన సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నాం. మరి యువత తల్లిదండ్రుల యొక్క ఆశను, తల్లిదండ్రుల ఆశలను అడియాసలు చేసేసి ఈ ఓయో రూమ్స్లోకి వెళ్ళిపోయి వారి యొక్క జీవితాలని పాడు చేసుకుంటున్నారు. ఒకప్పుడు శీలం అంటే చాలా పవిత్రతగా ఉండేది ఆడవారికి. కానీ ఈ రోజుల్లో ఒక అమ్మాయి ఇంట్లో తల్లిదండ్రుల్ని మోసం చేసి, అదే ఒక పెళ్ళైన స్త్రీ కట్టుకున్న భర్తను మోసం చేసి ఇల్లీగల్ అఫైర్స్ పెట్టుకొని కుటుంబాలని చిన్న విధం చిన్న భిన్నం చేసేసుకుంటున్నారు. ఈరోజు మనం ఏ న్యూస్ చూసినా కూడా అక్రమ సంబంధం నేపథ్యంలో భార్యాభర్తల మధ్య తగాదాలు, అక్రమ సంబంధం పెట్టుకుందనే అనుమానంతో భర్త భార్యను చంపేశాడు, అక్రమ సంబంధానికి అడ్డు వస్తున్నాడని భర్తని కట్టుకున్న భార్య కడతీర్చింది, అక్రమ సంబంధానికి అడ్డు వస్తున్నాడని చెప్పి సుపారీ ఇచ్చి తల్లిదండ్రులు చంపించి, మొత్తం ఏ ఇవే న్యూస్ ఎక్కువ జరుగుతున్నాయి. ఎందుకు జరుగుతున్నాయండి ఇట్లాగా? సమాజం ఎడిపోతుంది. మన యూత్ తల్లిదండ్రులు కన్నా ఆడపిల్లల్ని బాధ్యతగా పెంచాల్సింది పోయి వాళ్ళకి మొబైల్స్ ఇచ్చి ఇష్టం వచ్చినటువంటి పాశ్చాత్యకరమైనటువంటి ఆ బట్టలు వేయించేలాగా మగవారిని అంటే యూత్ కుర్రవాళ్ళని ఇలాగ రెచ్చగొట్టేలాగా బట్టలు వేసుకోవటం, రెచ్చగొట్టేలా సోషల్ మీడియాలో రీల్స్ చేయటం, ఇదంతా దేనికి సంకేతం చెప్పండి? ఈ రోజుల్లో ఒక ఆడదాని యొక్క విలువ ఈ ఓయో రూమ్స్లో పోతుంది. ఆడదాని యొక్క పవిత్రత, వారి యొక్క ఏదైతే ఇది ఉందో శీలం అనే ఏదైతే మనం సమ తరతరాలుగా చూస్తున్నామో ఆడవాళ్ళకి, అదంతా ఈ ఓయో రూముల్లో గడి తీసేసుకుంటున్నారు ఆడవాళ్ళు. ఐదు వేలకి, పదివేలకి, పదిహేను వేలకి ఇలాగా డబ్బుకి బానిస అయిపోయి లగ్జరీ లైఫ్కి అలవాటు పడిపోయిన యూత్ గర్ల్స్ ఈ రకంగా ఓయో రూమ్స్లో లీగల్గా ఒక గంట ఉంటే పదివేలు, ఒక గంట ఉంటే ఐదు వేలు అని ఇలాగా హైటెక్ వ్యభిచారంతో మునిగి తేలుతూ ఉన్నారు. చదువులు పక్కన పెట్టేశారు. ఫేస్బుక్, ఇన్స్టాలో ఇష్టం వచ్చినట్టు రీల్స్ చేయటం. మగవాళ్ళు చూస్తున్నారంటే మరి మగవాళ్ళు ఈ రకంగా రేపులు చేస్తున్నారు అంటే మరి ఆడవాళ్లే దీనికి వందలో తొంభై శాతం ఆడవాళ్లే తప్పు ఉంటుంది. అంటే నేను అందరినీ అనట్లేదండి, ఎందుకంటే ఏంటి ఓయో రూమ్స్లో ఓయో రూమ్స్ వాడి బిజినెస్ ఎలా ఉందో మీరు ఒక్కసారి చూస్తే అసలు ఈ దేశంలో ఎవరిదే ఉండదు అంత బిజినెస్. ఓయో రూమ్స్లో బిజినెస్, ఓయో రూమ్స్ వాడి యొక్క ఒక హోటల్ పెట్టుకొని ఎవడైనా ఒక డబ్బు ఉన్నవాడు హో హోటల్ నడిపి ఓయో రూమ్స్ లాంటివి నడిపితే అసలు ఈజీగా అడ్డదారిలో డబ్బు సంపాదించేవచ్చండి ఈ ఓయో రూమ్స్ వల్ల. అంత దారుణంగా ఓయో రూమ్స్లో హైటెక్ వ్యభిచారం జరుగుతుంది. మరి ఓయో రూమ్స్ వెనక ఓయో రూమ్స్ వెనక మిస్టరీ ఏంటంటే, మిస్టరీ ఏం లేదు. ఓయో రూమ్స్ వెనక మిస్టరీ ఏంటంటే అక్కడ లీగల్గా చక్కగా పోలీసు వాళ్ళు వస్తారన్న భయం లేదు, వాళ్ళు ఎవరో చూస్తారన్న భయం లేదు, చీకు చింత లేదు. ఒక ఆధార్ కార్డు ఇస్తే ఆ ఆధార్ కార్డు వాడు ఎంట్రీ చేసుకుంటాడో లేదో తెలియదు. ఆడు వెయ్యి రూపాయలు అంటే రూమ్కి గంట మనం ఇంకొక ఐదు వందలు ఇస్తే అడిగేవాడు లేడు. మన ఇష్టం, అమ్మాయిని చంపేసినా దిక్కు లేదు, చంపేసి బయటికి వెళ్ళిన దాకా కూడా మనకు ఎవరో తెలియదు, సేఫ్. ఇక తర్వాత పోలీసు వారు దర్యాప్తు చేసి ఆ పలానా చంపిన వాడు సీసీ కెమెరాల ఆధారంగా తీస్తే తప్ప అప్పటి వరకు అమ్మాయిని చిత్రహింసలు పెట్టినా ఆ నాలుగు గోడల మధ్య ఓయో రూమ్స్లో చిత్రహింసలు పెట్టి అమ్మాయిని మందు తాగించి శారీరకంగా ఇష్టం వచ్చినట్టు రేప్ చేసినా అడిగే నాదుడే లేడు ఈ ఓయో రూమ్స్లో. అలా తయారైన ఈ ఓయో రూమ్స్. ఎందుకంటే చేతిలో ఫోన్ ఉంటే చాలు, ఎక్కడ కూర్చున్నా గూగుల్లో ఓపెన్ చేసి ఓయో రూమ్స్ని బుక్ చేసుకోవచ్చు. కుప్పలు తెప్పలు కనపడతాయి, కిలోమీటర్కి ఒక ఐదు సందు సందుకి. కాబట్టి తల్లిదండ్రుల తల్లిదండ్రులు ఎప్పుడైనా సరే ఆడబిడ్డల్ని కొంచెం సంస్కృతం అంటే సంస్కృతి సంప్రదాయాలు అంటారు కదా, ఆ కోణంలో కాకపోయినా కాస్త పద్ధతిగా పెంచితే ఈ ఓయో రూముల వాడికి కోట్లలో బిజినెస్ జరగదు. ఓయో రూమ్స్లో ఆడపిల్లల యొక్క మానశీలాలు పోవు, ఓయో రూమ్స్లో విచ్చల విచ్చలవిడతనం ఉండదు. కాబట్టి ఇది ఎందుకు చేస్తానంటే నాకు ఎందుకో ఒక చిన్న కారణం చెప్తాను. ఒక తెలిసిన వాళ్లే, మాకు తెలిసిన వాళ్లే అమ్మాయి ఒక అబ్బాయిని ప్రేమించింది. ఒక రెండు సంవత్సరాలు ఏమో విజయవాడలోనే, ఇది మనకు తెలిసిన వాళ్ళు ఇది ఈ సమస్యని మనతో పంచుకున్నారు, దీనికి ఎట్లా సొల్యూషన్ అని.
దాని మీద నేను లోతుగా కొంచెం ఆ అమ్మాయి తల్లిదండ్రులు చెప్తే నాకు అసలు చాలా ఇరిటేషన్ వచ్చిందండి ఈ ఓయో రూమ్స్ మీద. ఎందుకంటే అమ్మాయి ఏముంది, ఇప్పుడు ఈ రోజుల్లో ఎక్కువ ప్రేమ వివాహాలు జరుగుతున్నాయి, ఎక్కడ చూసినా ప్రేమ వివాహాలు జరుగుతున్నాయి. ఆ అమ్మాయి డిగ్రీ చదువుతూ మరి ఈ రోజుల్లో తెలియంది ఏముంది, సినిమాలు చూసో మరి షార్ట్ ఫిల్మ్స్ చూసో ప్రేమ గేమ అంటూ మొత్తం తిరుగుతున్నారు. మరి ఇద్దరు రెండు సంవత్సరాలు ప్రేమించుకున్నారంట. ప్రేమించుకున్న తర్వాత వాడు శారీరకంగా ఆ అమ్మాయిని వా పలుమార్లు ఆ అమ్మాయిని వాడుకోవటం కోసం ఇటువంటి ఓయో రూమ్స్లోకి తీసుకువెళ్ళేవాడంట. ఇదంతా ఆ అమ్మాయి చెప్తుంటే విన్నాం మేము. ఆ ఓయో రూమ్స్లో తీసుకెళ్ళి అమ్మాయిని నిన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పి నమ్మించి మోసం చేశాడు. ఇప్పుడు ఆ అమ్మాయి వాళ్ళు విజయవాడలో ఒక ఏరియాలో పోలీస్ కంప్లైంట్ పెట్టారు. పెడితే ఏం చేస్తారు, మేము అప్పుడు ఇష్టం వచ్చినప్పుడు మరి ఇష్టంతో కలిసాము అని చెప్పి కలిసామంటే తర్వాత నాకు ఆ అమ్మాయి గురించి చెడుగా తెలిసిందని చెప్పి ఆ అబ్బాయి చెప్తున్నాడు. ఇప్పుడు ఎవరు బలయ్యారు, ఎవరు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నారు? అమ్మాయి తిరుగుతుంది, మానం శీలం పోయింది, తల్లిదండ్రులు పరువు పోయింది, రోడ్డుకి ఎక్కారు న్యాయం కోసం, సందుల్లో వాళ్ళందరికీ తెలుస్తుంది. పోలీస్ కంప్లైంట్ పెట్టి పలానా అబ్బాయి వాడేసుకుని వదిలేసుకున్నాడంట, ప్రేమించి పెళ్లి చేసుకుందామని మమ్మించి మోసం చేశాడని పేపర్లో రావటం, ఇదంతా ఎందుకండి? అదేదో తల్లిదండ్రులు జాగ్రత్తగా మా అమ్మాయి ఎక్కడికి వెళ్తుంది, ఇంట్లోంచి కాలేజీకి వెళ్తుందా అంటే ఈరోజు వెనకమాలే తల్లిదండ్రులు వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు, వెళ్ళాలని కూడా కాదండి. మనం మనం ఏం చేస్తాం, ఇప్పుడు తల్లిదండ్రులు అమ్మాయిల మీద కన్నబిడ్డల మీద నమ్మకం పెట్టుకుంటారు. మరి వాళ్ళే మరి తల్లిదండ్రుల యొక్క నమ్మకాన్ని వమ్ము చేసి అబ్బాయిలతో ఇష్టం వచ్చినట్టు తిరిగేసేసి చివరకు రోడ్డు ఎక్కి మానాలు పోగొట్టుకొని పోలీస్ స్టేషన్లకు ఎక్కి పేపర్లకు ఎక్కి కొన్ని కొన్ని ఇన్సిడెంట్లు అయితే అమ్మాయిలు చచ్చిపోతారండి, చంపేస్తారు అబ్బాయిలు ఓయో రూమ్స్లో తీసుకెళ్ళి. అంత సైకోల్లాగా తయారయ్యారు కొంతమంది అబ్బాయిలు. ఎందుకంటే ప్రతి ఒక్కడు ఈరోజు గంజాయి తాగుతున్నాడు. ఆ అమ్మాయి ఆ అమ్మాయిని నేను నిన్ను ప్రేమించాను, నువ్వు నా దగ్గరికి రాకపోతే నీకు ఒప్పుకునే ప్రసక్తే లేదని హెరాస్మెంట్లు ఎక్కువైపోయినాయి. నమ్మకంగా ఇట్లాంటి ఓయో రూమ్స్కి పిలిపించి శారీరకంగా వాడుకొని కత్తిలు తీసుకొని అమ్మాయి పీకలు కోసేస్తున్నారు. అది అమ్మాయి చచ్చిపోతానని కూడా ఆ ఓయో రూమ్కి వెళ్ళిన తర్వాత దాకా కూడా అమ్మాయికి తిరిగి వస్తే గ్రేటే మళ్ళీ. ఎందుకంటే అలా తయారయ్యారు అబ్బాయిలు, శాడిజంగా అలా తయారైపోయి ప్రతి ఒక్కడు గంజాయికి అలవాటు అయిపోయి ఏం చేస్తున్నామో తెలియక ఆ మత్తులో మునుగుతూ అమ్మాయి కాదందనో, అమ్మాయి నా లవ్ని యాక్సెప్ట్ చేయట్లేదనో, లేకపోతే పెళ్ళికి ఒప్పుకోవట్లేదనో ఈ రకంగా రకరకాల కారణాలు చూపించి ఓయో రూమ్స్లో హత్యలు జరుగుతున్నాయి, రేపులు జరుగుతున్నాయి, అమ్మాయికి డ్రగ్స్ డ్రగ్స్ సప్లై చేస్తున్నారు, డ్రగ్స్ అలవాటు అయ్యేలా చేస్తున్నారు ఓయో రూమ్స్లో. ఇన్ని రకాలుగా ఓయో రూమ్స్లో ఈ రకాలైనటువంటి ఇన్ని రకాలైనటువంటి అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయి. వ్యభిచారం, లీగల్ వ్యభిచారం, అదే హోటల్లో ఓయో రూమ్స్లోనే గంజాయి సప్లై చేయటం, అమ్మాయికి మత్తు మందు ఇవ్వటం, మత్తు పానీయాలు ఇవ్వటం, ఆ డ్రింకుల్లో ఏదేదో కలిపేసేసి అమ్మాయిని ఇష్టం వచ్చినట్టు ఒకటి తర్వాత ఒకడు శారీరకంగా అమ్మాయిని ఈ రకంగా ఓయో రూమ్స్ని అడ్డాగా చేసుకొని ఓయో రూమ్స్లోనే అడ్డాగా ఎవడు అడిగేవాళ్ళు లేడని చెప్పి ఒక అమ్మాయి మీద నలుగురు ఐదుగురు కుర్రాళ్ళు ఈ రకంగా అత్యాచారాలకు పాల్పడుతున్నారు. ఎక్కువగా యూత్ గర్ల్సే అత్యాచారాలకు పాల్పడుతున్నారు, అత్యాచారాలు అదే వారి మీదే జరపబడుతున్నాయి. అదేవిధంగా యూత్ గర్ల్సే ఎక్కువ చనిపోతున్నారు.
కారణం ఓయో ఓయో రూమ్స్. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఓయో రూమ్స్ వల్ల నష్టాలే తప్ప లాభాలు లేవు. బిజినెస్ చేసుకునే వాడికి ఏముంది, వాడి బిజినెస్ వాడు సాగుతుంది. కానీ మన మా కన్నబిడ్డలు ఆడబిడ్డలు ఎట్లా దారి తప్పుతున్నారు అనేది కూడా తల్లిదండ్రులారా మీరంతా ఒక్కసారి పరిశీలన చేసుకోవాలి. ఎందుకంటే చాలా డేంజర్ ఓయో రూమ్స్, చాలా డేంజర్, చాలా డే డేంజర్ అంటే ఎందుకు చెప్తున్నానంటే బాగున్నంతసేపు బాగుంటుందండి, తర్వాత ఒక పరిస్థితి వచ్చిన తర్వాత ఇదే ఓయో రూమ్స్లో మీ బిడ్డలు శవాల్లాగా మారతారు. నమ్మి ప్రేమించిన పాపానికి వాడి వెంట వెళ్ళిన మీ అమ్మాయిలు ఆడబిడ్డలు ఈ ఓయో రూమ్స్లో శవాలుగా మారకపోతే అప్పుడు అడగండి, ఎందుకంటే అంత దారుణంగా ఉన్నాయి. కాబట్టి ఇది మా Praja Court ఛానల్ నుంచి ఒక చిన్న మెసేజ్ ప్రజలకి ఇద్దామని చెప్పి, ఎందుకంటే మేము ఫేస్ చేసినటువంటి ఒక ఇన్సిడెంట్ని బేస్ చేసుకొని అసలు ఓయో రూమ్స్లో ఏం జరుగుతుంది ఇదంతా మొత్తం తెలుసుకొని ప్రజలకు ఒక చిన్న మెసేజ్ ద్వారా తల్లిదండ్రులకి, ప్రజలకి, మరి ఆడబిడ్డ కన్నటువంటి కన్న తల్లిదండ్రులకి అందరికీ తెలియపరచాలని చెప్పి మేము ఈ వీడియో చేస్తున్నాం. ఏదైనా తప్పు ఏమన్నా ఉంటే మీ యొక్క విలువైన అభిప్రాయాల్ని మరి ఈ వీడియో చేసి కామెంట్ చేయండి. మరి ఏదైనా తప్పుగా మాట్లాడితే ఆడబిడ్డల గురించి, అంటే నేను తప్పుగా ఏం మాట్లాడలేదు, ఒక చిన్న ఫీలింగ్తో, అంటే ఒక ఆడబిడ్డ యొక్క సమస్య చూశాను కాబట్టి ఈరోజు ఆడబిడ్డ జరిగినట్టు ఓయో రూమ్లో ఎలా మోసం మోసం చేశారు, ఎలా అత్యాచారం చేశారు అనేది తెలుసుకొని దాని మీద ఈరోజు మేము ఈ టాపిక్ మాట్లాడుతున్నాం. మరి ఏదన్నా మీకు తప్పు అనిపిస్తే కామెంట్ చేయండి. ఒకవేళ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you thank you.